Bike ఉంది, బైక్ ఉంది. నమస్కారం పెట్టండి. తోయొద్దు.
క్లియర్ చేపించు. ఏం చంద్రరావు లేదు.
మీరు రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా మన పార్లమెంట్ అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్ గారికి, అదేవిధంగా స్థానికంగా శాసనసభ్యుడిగా ఉమ్మడి పార్టీ అభ్యర్థిగా తెలుగుదేశం జనసేన పార్టీ అభ్యర్థిగా మీరందరూ కూడా నాకు ఓటు వేయమని, రాబోయే రోజుల్లో ఒక మంచి ప్రభుత్వం ఏర్పాటు చేసి ఈ ప్రాంతానికి మేలు చేసే విధంగా మనమందరం కూడా కలిసికట్టుగా ఒకే నినాదంతో ముందుకెళ్దాం, తెనాలిని అభివృద్ధి చేసుకుందాం. ఏ విధంగా tenali మున్సిపాలిటీ ఈ రోజు పరిస్థితి ఉందో, ఏ విధంగా ప్రజలకి ఏ మాత్రం కూడా సానుకూలమైన వాతావరణం లేదో మీ అందరికీ తెలుసు. దీనికి ఒక మంచి ప్రణాళిక అవసరం, ఒక పట్టుదల అవసరం, అభివృద్ధి అవసరం. దానికోసం మనందరం కూడా ముందుకెళ్దాం. మీరు కూడా ఆ బాటలో నడవమని ఇంత చక్కటి కార్యక్రమం మొట్టమొదటి రోజు ఈ పాదయాత్రలో మీరు ఆశీర్వదించినందుకు పేరు పేరున ప్రతి ఒక్కరికి నమస్కరించుకుంటూ తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ ఐక్యత ఎప్పుడూ వర్ధిల్లాలని మరొక్కసారి మిమ్మల్ని అందరినీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ.